విమానంలో ఇప్పటివరకు సిబ్బంది చిత్ర విచిత్ర సంఘటనలకు పాల్పడటం, వారి కారణంగా ఫ్లైట్లు, పైలట్లు, సిబ్బంది ఇబ్బందులు పడటం ఇంతవరకు చూశాం. తాజాగా ఇద్దరు పైలట్లు 153 మంది ప్రాణాల్ని ప్రమాదంలో పడేశారు. విమానం నడుపుతూ పైలట్లు ఇద్దరు నిద్రపోయారు. ఇక విమానంలో ఉన్న ప్రయాణికులు గుండెలు జారిపోయినంత పనైంది. ఈ ఘటన ఇండోనేషియాలో చోటు చేసుకుంది. బాతిక్ ఎయిర్ సంస్థకు చెందిన ఓ విమానం నలుగురు క్రూ, 153 మంది ప్రయాణికులతో సౌత్ ఈస్ట్ సులవేసి నుంచి దేశ రాజధాని జకర్తాకు బయలుదేరింది. విమానం బయలుదేరిన కాసేపటికి ప్రధాన పైలట్ తన కో పైలట్ అనుమతి తీసుకుని చిన్న కునుకు తీశారు. ఈ సమయంలో అప్రమత్తంగా ఉండాల్సిన కో పైలట్ కూడా అనూహ్యంగా నిద్రలోకి జారుకున్నారు. ఇద్దరూ దాదాపు 20 నిమిషాల పాటు నిద్రలోనే ఉండటంతో విమానం దారి తప్పింది. విమానం తప్పుడు మార్గంలో వెళ్తోందని జకార్తాలోని కంట్రోల్ సెంటర్ గుర్తించి పైలట్ను నిద్రలేపేందుకు ప్రయత్నించినా ఉపయోగం లేకపోయింది. చివరికి మెయిన్ పైలట్కు మెలకువ రావడంతో పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. సుమారు 28 నిమిషాల తర్వాత నిద్రలేచిన పైలట్ జరిగిన పొరపాటును గుర్తించి తోటి పైలట్ను నిద్రలేపాడు. కంట్రోల్ సెంటర్ కాల్స్కు స్పందించి విమానాన్ని సరైన మార్గంలోకి మళ్లించారు. జనవరి 25 జరిగిన ఈ ఘటనను ఆ దేశ రవాణా శాఖ తీవ్రంగా పరిగణించింది. ఇద్దరు పైలట్లను విధుల నుంచి తప్పించి ఘటనపై విచారణకు ఆదేశించింది.